ఏం చెప్పమంట రోజు కొట్లాడని ఆ రాళ్ళు మిరియాలు నూరినట్టు ఉంది ఏమంత అవసరం ఏమొచ్చింది చెప్పు ఇంకా ఆడవ్ వింటారా మాట సరే నేను మాట వేస్తా చెప్పు నీ ఇంత ఫ్రిడ్జ్ ఉందా ఉంది నీ భార్య తాలి కొట్టింది కదా ఉంది ఏం చేస్తావు అంటే ఆమెతో గొడవ పడకుండా ఒకసారి తాళి అని అడుగు ఇస్తుంది కదా తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో ఒక పది నిమిషాలు పెట్టు చల్లగా అవుతుంది సల్లగా అని తీసుకుని అయ్యి చల్లగా అయిపోతుంది నువ్వేనా తాగేసి ఉన్నావా